రాష్ట్ర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జాయింట్ సెక్రటరీ సొంగ సందీప్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ధర్మజిగూడెం భవిత దివ్యాంగుల పాఠశాలలో సొంగ సందీప్ కేక్ కట్ చేశారు. అనంతరం పిల్లలకు కేక్ మరియు బిస్కెట్స్, నోట్బుక్స్ తో అందజేశారు. అనంతరం పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సొంగ సందీప్ కు ఉయ్యూరు టౌన్ ప్రెసిడెంట్ అబ్దుల్ కలాం, జిల్లా ప్రచార విభాగం వైస్ ప్రెసిడెంట్ సురేష్, జిల్లా పంచాయతీ విభాగం ఉపాధ్యక్షులు నాగేంద్ర, ఉయ్యూరు యువత పెద్ద ఎత్తున పాల్గొని ఆయనకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. సొంగ సందీప్ మరెన్నో జన్మల వేడుకలు చేసుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే, నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి అతడే. అధిపతి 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 ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కరిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, అండగా నిలబడి ఉంటాడు. ఆశీర్వదించండి. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
రాజశేఖరుని రాజసమా, ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుని రాజసమా, జనం మెచ్చిన జగన్మోహన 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 జగన్మోహన. తండ్రే శంఖారావము, తనయుడు సమరపు బాణము, జనమే బలమై కదిలెడియో యోధుడతడే. రాయల ఖడ్గపు రోషము, శత్రువు తడబడు శౌర్యము, ధైర్యము శ్వాసై కదిలేనే. ఇది తల వంచేటి విజయాలు ఎటు చూసినా, కన్నీరే తుడిచే మనసున్న మారాజురా, రేపటి కలలన్నీ తీర్చేటి సౌధమురా. అధిపతి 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 ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు ఫోన్లో ఫోన్ల ద్వారా డైరెక్ట్గా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ నాకు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ ప్రేమ ఆప్యాయతలు నాపై ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని చెప్పి, మీరు చూపించే ప్రేమకు నేను ముగ్ధున్నయ్యాను. మీ అందరూ కూడా తమ్ముళ్ళు, అన్నయ్యలు, చాలామంది పెద్దలు, నాయకులు, పార్టీలతో సంబంధం లేకుండా చాలామంది కూడా నన్ను ఈరోజు విషెస్ తెలిపారు. నేను నా కుటుంబం బాగుండాలని చెప్పి అందరూ కోరుకున్నారు. మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మీకు కూడా అందరికీ wish you happy new year. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీ మీరు మీ కుటుంబాలన్నీ బాగుండాలని చెప్పి కోరుకుంటూ, మీ సొంగ సందీప్, వైఎస్ఆర్సీపీ స్టేట్ జాయింట్.